స్పైసీ సరిపోయిందిలే బాగా.
స్వర్గం. ఎప్పుడైనా ట్రై చేస్తారు స్వర్గాన్ని, హ్యాపీగా అందరితో. ఆ రోజు మళ్ళీ రావు.
నిమ్మకాయ వేసుకో, లైట్గా వేసుకో.
చికెన్ ఈ వీడియో గ్రూప్లో పెడతా చూడండి, చూసిన వాళ్ళకి అది లెక్క.
చూడరా. పెట్టు. చికెన్ నచ్చింది కదా మీకు?
సరైన బ్యాచ్. వంట మాత్రం అబ్దుల్లాబాయ్.
ఎందుకట? ఏంది చెప్పే మాటలు చెప్పోదానికి బాగా చేస్తారు.
అబ్దుల్లాబాయ్ చేసాడు వంట, అదిరిపోయింది. మాటలు లేవు, మాట్లాడు కూడా లేవు. దెంగిన వాళ్ళకి దెంగినంత, అది లెక్క.
స్పైసీ నీకు సరిపోయిందా? స్పైసీ
పానీపూరిలో రసం ఉన్నట్టు వెళ్ళిపోతుంది. అది వేడెక్కాల రసం పడాలా? మన పానీపూరి వేడి చేయరు, ఒకటే వేస్తుంటారు. వేడెక్కాల రెండు కెమెరా ఏ బాగా నేను అప్పుడే కడిగేదా.
అబ్దుల్లాబాయ్ కష్టపడిపోతున్నాడు ఇలా చికెన్ చేస్తాను, కొత్త దెంగిస్తున్నాడు. అమ్మ డాబాలో చేసినట్టే.
10 రూపాయలు కన్నా వచ్చినాయి, 1 రూపాయలు కిలో.
నేను షాప్ పెట్టి పా దెంగచ్చు తెలుసా,
తర్వాత ఇక్కడ వచ్చి ఎన్న
కొత్త దెంగిస్తున్నాడు.
వచ్చి చికెన్ చేస్తున్నాడు.
ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవా,
వీడు యూట్యూబ్ లో ఖాళీగా తిరుగుతా ఉన్నాడు.
భలే ఉంది, మా వాసన వస్తుంది. డాబాలో తిన్నట్టే మనం దెంగాం డాబాలో,
ఏంది మావా పులుసు అంతా ఎండిపోయిందా?
కొత్త దెంగిస్తుంది. ఇది లెక్క. ఎడకో లైన్గా ఉందమ్మా ఎవరు.
ఆపేసరా
ఆన్లోనే ఉందా? పెద్ద మంట పెట్టు, ఆగిపోయేటట్టు.
అన్న ఎంత సలహాలు ఇస్తున్నాడు. ఏడైందా పెండ.
చాకేదిరా చాకేదా
అబ్బా డాబాలో రంబ కర్రీ, రంబ పెట్టుకున్నా.
చక్రి
రంబా కర్రీ, రంబా చికెన్. రండమ్మా రండి, దెంగిన వాళ్ళు దెంగినంత. దా కుక్కు దా ఆవిడ కొత్త దెంగిస్తున్నాడు చికెన్.
ఇది ఎప్పుడు కాలుతుందా? చాకాయ పెట్టారా? చికెన్ స్టైల్.
చెట్టు కింద పడుగుపాడు.
నిమ్మకాయ పిండి దాంట్లో లైట్ పిండు, నిమ్మకాయ చాలు.
ఇదిగో ఇదిగో నీ పూకు వచ్చింది ఇక్కడ కారం. ఇదిగో ఇదిగో, దెంగిన వాళ్ళు దెంగిన
సైకిల్ వేసుకుని ఇంటికాడి నుంచి వచ్చావు నువ్వా?
చాలా ఇంత గుర్తంగా చాలా
దెంగిసాము మొత్తం రాదు.
మామూలు.
ఇలా ఉండాల.
సరిగ్గా ఉంది. నాకి నాకి చెప్తున్నా, కొత్త బయలుపోయింది మా కొత్త దెంగిస్తుంది.
లైట్ గా ఎక్కువ మళ్ళీ
సరిగ్గా ఉంది, అది లెక్క.
మూతేసి మూతేసి మూతేసి. అయ్యా లక్కీ కూడా ప్లాన్ చేస్తా. అప్పుడు డబ్బులు వేసుకున్నాం మన అందరమే.
ఎంత అది చెప్తే మొత్తం రెడీ చేసుకుంటాం.
తలా ఒక 500 వేసుకుని ఫోన్ కొనుక్కుందాం.
నీ అమ్మ చూసిన కొడుకులు రండి నా మంట.
చూడు నవీన్ కొన్ని ఏం
వాళ్ళ నా మడ్డ
ఏం దాంట్లో కాదు, గ్రూప్ లో దీన్ని వెయ్యాలా, కటింగ్ చేసేది ఆ కూర్చొని తినేది అన్ని గ్రూపులో పెట్టి బాగా మండిపోవాలి ఈరోజు.
మనం డబ్బులు దింగే చేస్తున్నాం అంటారు.
భలే బాధ మొక్క పడిపోయింది,
పురా కడిగేద్దాం పడ అన్నట. కడుగు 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 ముక్కలు కడుగు.
పైన పైన దిష్టి పైన పైన
వదిలేసి
ఒకటి పడే పెద్ద ముక్కది.
పెద్దల మడ్డలు దీన్ని.
ఏ సర్లో వదిలే మీరు.
నా.
రసంలో పచ్చిమిరపకాయలు.
చికెన్ లో కూడా వేస్తా ఉంటా పచ్చిమిర్చి.
ఇక్కడ అబ్దుల్లా బాయ్ కష్టపడతా ఉంటే ఈయన మాత్రం కూర్చో ఉన్నాడు.
ఒరే దాన్ని దెంగితే పడేయకుండా ఉంటుంది
ఇగో ఈయన కూడా కూర్చో ఉన్నాడు, ఈయన కూడా కూర్చో ఉన్నాడు.
ప్లేట్ పనికిరాదు లేరా.
హాయ్
వీళ్ళే కష్టపడుతున్నారు. ఈయన చూడు బండి వేసుకుని అడక దింగడానికి పోతున్నాడు. ఈయన కష్టపడిపోతున్నాడు బా, చేతులు కడిగేసినంత అయిపోయినట్టు.
hi friends, bye friends.
Abdullah bye కష్టపడిపోతున్నాడు అబ్బా, తిప్పలేక తిప్పలేక తిప్పుతున్నాడా, తిప్పిలేక
మాస్టర్ తెప్పిలేక
అది ఏమేమి కలపాలి దాంట్లో? టమాటాలు తెచ్చాలి,
రూపులో పెట్టరు.
అన్న ఇప్పుడు గరం మసాలా, గరం మసాలా.
చచ్చిపోతారు కొందరు, కొందరు చచ్చిపోతారన్న.
పుదీనా అన్ని వేసి మళ్ళీ ఇంకేమండి మిరియాల పొడి, ఇంకేం మసాలా నాకు కొంచెం.
ఎందుకు రసం తిరంగానే గదిలో కారం ఏమయ్యా ఒక ఎక్కువ.
హే షేక్.